Andhrajyothi ఎండి రాధాకృష్ణ కనుక చూసుకుంటే చాలా కూడా శుద్ధపూస మాట మాట్లాడుతున్నారు, మనకు అర్థమవుతుంది. సో ఇదేమన్నా తెలంగాణ బీఆర్ఎస్ జాగిరా? సో ఏం చేసినా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అణిచేయాలా? సో తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలు తెలంగాణ ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ అనుమతి తీసుకోవాలని చెప్పేసి చాలా కూడా శుద్ధపూస మాటలు మాట్లాడుతుండ్రు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మహా న్యూస్ పై దాడి, మహా న్యూస్ పై జరిగిన దాడిని వెనకేసుకోవడానికి, సో మహా న్యూస్ ఏం తప్పు చేయలేదు, శుద్ధ పూస లాంటిది అని చెప్పడానికి మరి abn Andhra Jyothi ఎండి రాధాకృష్ణ ప్రయత్నం చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అసలు రాధాకృష్ణ ఏమనుకుంటుండు చూసుకుంటే కనుక మహా న్యూస్ అని వంశీ అని పర్సన్ చూసుకుంటే కేటీఆర్ తో హీరోయిన్ అలా ఉంది, కేటీఆర్ తో ఇలా ఉంది, కేటీఆర్ అని ఇలా చేసిండు అలా చేసిండు, హీరోయిన్ రమ్మన్నాడు అని చెప్పేసి విచ్చల వీడియో తమ్ముడు పెట్టి పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్న మహా న్యూస్ వంశీకి సపోర్ట్ చేస్తున్నట్టే నిజంగా కూడా చాలా కూడా దండేసి దండం పెట్టొచ్చు అని చెప్పేసి మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే కనుక ఇలాంటి చెత్త మీడియా, చిత్తు మీడియా, ఎందుకు పనికిరాని మీడియా తెలంగాణలో ఉండడం మాత్రం నిజంగా కూడా వేస్ట్ అని చెప్పేసి నేను చాలా క్లారిటీగా మాట్లాడుతున్నా. సో మీరు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మీడియా కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా క్లారిటీగా, మీరు అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మీడియానే. తెలంగాణ ఉద్యమంలో మీరు పాయింట్ వన్ పర్సెంట్ కూడా సపోర్ట్ చేయలే, సీమాంధ్ర ఉద్యమాన్ని సపోర్ట్ చేసిన మీ దిక్వాల మీడియా, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నేను చెప్తున్న విషయం ఏంటంటే, సో తెలంగాణ స్టేట్ వచ్చేసింది, ఆంధ్ర స్టేట్ వేరైపోయింది, బట్ ఇప్పుడు మళ్ళీ అలాంటి చెత్త కూతలు పిచ్చి కూతలు ఎందుకని చెప్పేసి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. లిటరల్ కనుక చూసుకుంటే, సో ఇప్పుడు తెలంగాణ స్టేట్ వచ్చింది, ఆంధ్ర స్టేట్ వచ్చింది. సో మీరు ఇక్కడ తెలంగాణలో ఉంటూ తినేది తిండి ఇక్కడ తిండి, తాగేది ఇక్కడ నీళ్ళు, కానీ పాడేది ఎక్కడ పాట పాడతాం, ఎవరినో చూపడం కోసం ఇక్కడ బీఆర్ఎస్ ని కించపరిచేలా మాట్లాడతాం, ఆ తెలంగాణ అభిమా అభిమానులు కించపరిచేలా మాట్లాడతాం అంటే మాత్రం తుక్కురేగొడతారని చెప్పేసి నేను చాలా క్లారిటీగా మాట్లాడుతున్నా. సో మరి ఈ మన మహాన్యూస్ వంశీపై జరిగిన దాడి గుట్టిని టైం పాస్ పోయి దాడి చేసే ఎవరైనా కూడా, సో దాడి చేయడం తప్పే, దాడిని కూడా సమర్థించారు. బట్ ఏంటంటే ఎందుకు దాడి చేసి దాడి చేయడం గల కారణం ఏంటంటే ఇలాంటి చెత్త మాటలు మాట్లాడి, చిత్తు మాటలు మాట్లాడి ఆడ కేటీఆర్ ని దెబ్బతీయాలని, కేటీఆర్ ప్రతిష్ట దెబ్బతీయాలని, కేటీఆర్ క్యారెక్టర్ తక్కువ చేసి చూడాలని చెప్తే బీఆర్ఎస్ అభిమానులు కొంతమంది కేటీఆర్ అభిమానులు తట్టుకోలేక ఉద్వేగం తట్టుకోలేక పాపం పోవాలి దాడి చేసారు. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకునే కనుక నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడి నుంచో ఉండి సో మా ప్రాంతానికి వచ్చి మా రాష్ట్రానికి వచ్చి మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాలంటే అంత పిచ్చో పిచ్చోళ్ళకి కనబడుతుంది. ఇక్కడ తెలంగాణ ప్రజలు అంత సినిమా ఏం లేదు, ఎవడైనా ఎక్స్ట్రా చేస్తే మాత్రం బాసింగ్ అయితే అని చెప్పేసి మనం చాలా క్లారిటీగా మాట్లాడుకోవచ్చు. ఇది తెలంగాణ వ్యక్తిత్వాన్ని కానీ, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కానీ, తెలంగాణ పండుగలు కానీ, తెలంగాణ రాజకీయ నాయకులను ఎవరైనా తక్కువ చేయాలని చూసినా ఏం చేసినా కూడా అసలే తెలంగాణ పో పోరాటాలకు పుట్టిగడ్డ అని చెప్పేసి మీకు కూడా తెలిసి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా పోరాటం పోరాటం చేసి ఎన్నో దెబ్బలు తిని ఎన్నో కేసులు భరించి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుని అంత ఘనత ఉంటుంది మన తెలంగాణ ప్రజలది. సో అది మీకు కూడా తెలిసి ఉంటుంది ఎందుకంటే మీడియా ప్రతినిధిగా. కాబట్టి అనవసరంగా తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతీస్తే మాత్రం ఒక్కొక్కటి కనుక రెచ్చిపోతే మాత్రం పెద్ద బాసింగ్ అయిపోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. కాబట్టి విషయం ఏంటంటే జాగ్రత్త ఉంటే చాలా బెటర్ అని చెప్పేసి నా వ్యక్తిగత సలహాలు సూచనలు ఇది విషయం. Okay, thank you.